నమస్తే అండి. మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమిని చవిచూశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి. అయితే ఇప్పుడు 161 స్థానాలతో భారీ మెజారిటీతో 94% విజయాన్ని అందిపుచ్చుకుంది కూటమి. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడింది, 3 మాసాలు కావస్తుంది. అయితే ఈ విధంగా చాలామందిలో దీనివలన ఎన్నో అనుమానాలు ఉన్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి గుంటూరు సంబంధించినటువంటి రీవెరిఫికేషన్ కౌంటింగ్కి ఈవీఎంలకు సంబంధించినటువంటి ఎలక్షన్ కమిషను సుప్రీంకోర్టు చెప్పినటువంటి విధంగా ఈ ఈవీఎంల్లో ఓట్లు, వీవీప్యాట్ల స్లిప్లు అవి లెక్కించకుండా మాక్ పోలింగ్ చేస్తామనంటే దాన్ని బాయ్కట్ చేయటం, సుప్రీంకోర్టుకు వెళ్తానంటాం, ఇవన్నీ అనేక రకాలైనటువంటి అనుమానాలు ఇప్పుడు రాష్ట్రంలోనే కాదు దేశం అంతటా కూడా ఉన్నాయి. 12.5% ఆంధ్రాలో అలాగే ఒడిశాలో ఎక్కువగా వచ్చాయని 1952 సంవత్సరం నుంచి మొన్నటి వరకు కూడా 1% మించి తేడా లేదని, అట్లాంటిది ఒడిశాలో ఆంధ్రాలో ఇంత శాతం తేడా వచ్చింది. ఆంధ్రాలో చూసుకుంటే 49 లక్షల ఓట్లు తేడా వచ్చాయని జరిగింది. అయితే వేరు వేరే రకరకాలుగా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం, అనుమానాలు ఎవరు వాళ్ళవి. కొందరు ఏంటంటే 3 పార్టీలు ఏకమయ్యాయి కాబట్టి గెలిచారు, దానివల్ల అది ట్యాంపరింగ్ విషయం అయితే కాదు అని కొందరు అభిప్రాయం. మరి కొందరు అభిప్రాయం జగన్మోహన్ రెడ్డి కొన్ని తప్పిదాలు చేశాడు, ఆయన ఇస్తామన్న సంక్షేమ పథకాలు ఇచ్చినా కొన్ని తప్పిదాలు పార్టీ పరంగా తప్పిదాలు చేశాడు కాబట్టి ఆయన పోయాడు. అలాగే పార్టీ అభ్యర్థుల్ని ఇక్కడ నుంచి నెల్లూరు వాడిని తీసుకొచ్చి గుంటూరులో పెట్టడం, నరసరావుపేటలో పెట్టడం, ఇట్లాగా చేంజ్ చేయడం వలన కూడా అది కూడా పార్టీకి మైనస్ అయిందని కొందరు వర్గాలు కొన్ని చెప్పుకుంటున్నట్టు. ఎనీహో ఏదేమైనా కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యి 3 మాసాలు అయింది. కానీ ఇప్పుడు చంద్రబాబు గారు ఎటువంటి ఆలోచనతో ఉన్నారో అన్నది వివరాల్లోనికి వెళితే, చంద్రబాబు గారు ఏమొచ్చి మొన్నటికి మొన్న విశాఖపట్నం ఎమ్మెల్సీ స్థానిక సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలకి పార్టీ అభ్యర్థిని పెట్టలేదు. కానీ పార్టీ నాయకులు వాళ్ళు అన్నారు, ఈ పార్టీ అభ్యర్థిని ప్రకటించండి, మేము గెలిపించుకుంటాము, ఆ పార్టీ నుంచి ఇప్పటికీ మనకే ఓట్లు వేస్తారు, వాళ్ళు లాగేద్దాము అనుకోండి. అట్లాంటి మనకి రాజకీయం వద్దు, విలువలతో కూడినటువంటి రాజకీయం చేద్దాము, ప్రలోభాలు పెట్టి డబ్బులు పెట్టి ఇట్లాగ మనం తీసుకునే రాజకీయం వద్దు. ప్రజలు మనకి ఇంత 94% భారీ విజయాన్ని మనకిచ్చారు, ప్రజల దగ్గర కూడా చులకన భావన వస్తుంది. కాబట్టి ఇది ఈ విధంగా చేస్తే జగన్మోహన్ రెడ్డికి ఒక ఆయుధం ఇచ్చినట్టు, అప్రజాస్వామికంగా వెళుతున్నారు అని ఒక ఆయుధంగా మారుతుంది. కాబట్టి ఇట్లాంటి రాజకీయాలు వద్దు అన్నటువంటి ఆయన ఇప్పుడు తాజాగా అనేక మంది కార్పొరేటర్లు, కౌన్సిలర్లని, అలాగే చైర్మన్లని లాక్కోవడం ఇవన్నీ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈ ఎమ్మెల్సీ పోతుల సునీత మారిపోవడం జరిగింది పార్టీ వైసీపీని వీడి. అలాగే ఇప్పుడు రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావులు ఇంకా త్రోవలో ఉన్నారు కొంతమంది రావటానికి. 11 మంది వైసీపీ రాజ్యసభ ఎంపీలకు సంబంధించి ఒక్క వైవి సుబ్బారెడ్డి మిగులుతారు, మిగిలిన వాళ్ళందరూ కూడా జంప్ అయిపోతారు. ఈ విధంగా చేసేస్తే విజయసాయిరెడ్డి ఇదంతా గ్రౌండ్ రిపోర్ట్లో నడుపుతున్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళంతా కలిసి అనేసి సాక్షి డిబేట్లో రవిచంద్రారెడ్డి గారు వైసీపీ అధికార ప్రతినిధి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇలాగా ఆ తర్వాత కొన్ని ఈ పార్టీ వాళ్ళు, కూటమి వాళ్ళు కూడా చంద్రబాబు ఆలోచనల ప్రకారంగా ప్రలోభాలు పెట్టి డబ్బులు ఎద చూపి ఆశ చూపి ఈ విధంగా ప్రలోభాలకు లొంగ తీసుకొని భయపెట్టి వాళ్ళని పార్టీ మారిపోయేలాగా చేసుకుంటున్నారు అన్నటువంటి ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. అలాగే వైసీపీ వాళ్ళు కూడా విమర్శలు చేస్తున్నటువంటి సందర్భం. అయితే ముఖ్యంగా చంద్రబాబు గారు ఎందుకు ఇలా చేస్తున్నారంటే ఈ సూపర్ 6 సంక్షేమ పథకాలు అమలు చేయడానికి సాధ్యం కాదని మొన్న అసెంబ్లీలో ప్రకటించారు. ప్రకటించి దాన్ని డైవర్ట్ చేయడానికి ఇప్పుడు ఆల్రెడీగా ప్రజల్లో సిటీలో అంతగా వినిపించకపోయినా కానీ సిటీలో వినిపిస్తుంది కానీ ప్రచారం అయితే ఎక్కువ ఉండదు. కానీ విలేజ్లో చూస్తే ఇప్పుడు ప్రతి విలేజ్లో కూడా ఎవరికైతే దెబ్బ తగిలిందో వాడికి ఆ పెయిన్ కనబడుతుంది. అయితే బటన్ నొక్కి నేరుగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసేవాడు. డబ్బులు వేస్తే ఆ డబ్బులు దేనికైనా వినియోగించుకునేవాళ్ళు. ఇప్పుడు అదే డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి రావటం లేదు. రాకపోయేసరికి వాళ్ళు ఏమనుకుంటున్నారో ఆ పెయిన్ వాళ్ళకి తెలుస్తుంది, ఆ బాధ. అప్పుడు విలేజ్లో ఇట్లాంటి బాధలు ఇప్పుడు తెలుస్తున్నాయి. వ్యతిరేకత ఆల్రెడీగా వస్తుంది. అనవసరంగా మేము తప్పు చేస్తున్నామా అన్నటువంటి అభిప్రాయపడుతున్నారని జనాలు ఈ విధంగా తెలుస్తూ వస్తుంది. అయితే ఇట్లాంటి వాటిని డైవర్ట్ చేయడానికి ఇట్లాగా చేస్తున్నారు. అది కాకుండా ఈ సంక్షేమ పథకాలు అమలు చేయలేము కాబట్టి జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా భూస్థాపితం చేసేస్తే ఇంకా మనకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, అందరూ మనమే కాబట్టి కూటమి వాళ్ళమే ఇంకుంటాము. కాబట్టి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని దూరం చేసేద్దాము, ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకుండా పూర్తిగా నిర్వీర్యం చేద్దాము అన్న అభిప్రాయంతో ఉన్నట్లుగా చాలామంది భావిస్తున్నటువంటి సందర్భం. అయితే ఈ విధంగా చూసుకుంటే చంద్రబాబు గారికి ఇంకొక విధంగా అంటున్నారు, బాబు గారు మీరు భూస్థాపితం చేసేస్తాం పార్టీని, వైసీపీని, అలాగే జగన్మోహన్ రెడ్డిని రాజకీయం నుంచి నిర్వీర్యం చేసేస్తాము, మాకు ఇంక ఎదురుండదు అని మీరు అభిప్రాయపడవచ్చేమో. కానీ జగన్మోహన్ రెడ్డి 40% ఓటు బ్యాంకుతో ప్రజల గుండెల్లో ఉన్నాడు.
గతంలో పార్టీని బలోపేతం చేసుకోలేకపోవచ్చేమో, ప్రజలు నాకు డైరెక్ట్గా ఓట్లు వేసేస్తారు, మధ్యన అభ్యర్థులను మార్చినా కానీ ఏం పర్వాలేదు, అభ్యర్థులను బట్టి కాదు నాకే నేరుగా వేస్తారు అన్నటువంటి పొరపాటు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అది ఒక విధంగా పొరపాటే. కానీ ఇప్పుడు ఆ పొరపాట్లు ఇంకా జరగవు. ఆ పొరపాట్లు సర్దుబాటు చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసుకుంటూ పార్టీలో అటాచ్మెంట్స్ పెట్టుకుంటూ వస్తారు. కాబట్టి రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాబు గారు అని పార్టీ నాయకులు వైసీపీ నాయకులు చెప్పడం, అలాగే ప్రజల్లో కూడా కొంత భావన ఇప్పుడు వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏది ఏమైనా కానీ ఒక పార్టీని అంతం చేయాలి, ఒక పార్టీని రాజకీయంలో లేకుండా చేసేయాలి అనేటంటే ప్రజల్లో ఉన్నటువంటి పార్టీని ఏ పార్టీనైనా ఎవరు కూడా అంతం చేయలేరు. గతంలో 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాలు చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నారు, టీడీపీ ప్రతిపక్షంలో ఉంది. అప్పుడు ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంది. ఏమైనా పార్టీ భూస్థాపితం అయిపోయిందా? చంద్రబాబు గారికి రాజకీయ మనుగడ లేకుండా పోయారా? లేదు, మరలా వచ్చారు కదా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఉన్నాడు, మరలా వస్తాడు. కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. ఈ లోపు ఎందరు నాయకులు వెళ్ళిపోయినా మా పార్టీకి ఏ డోకా లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు, మేము ప్రజలు పక్షాన మేము పోరాడతాము అన్నటువంటి విధంగా ఇప్పుడు వైసీపీ నాయకులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అదే అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. దీనిపైన మీ కామెంట్ ఏంటనేది తెలియజేయండి. నమస్తే.